Hi friends, how are you all? So ఈరోజు వచ్చేసి మనకు వీడియో ఏంటంటే ఏపూరు గ్రామంలో ఉన్న మల్లన్న స్వామి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఏపూరులో చాలా ఫేమస్ అయిన టెంపుల్ మన మల్లన్న స్వామి గుడి. ఇక్కడికి చాలామంది రెగ్యులర్గా వచ్చి ఇక్కడ పూజించుకొని వెళ్తారు. సో చాలా పవర్ గల మహిమలున్న స్వామి అని చెప్పేసి లోపట బండ మీదనే స్వామివారి విగ్రహం ఉందని చెప్పేసి చాలామంది అన్నారు. సో ఈరోజు మనకు వచ్చేసి వీడియో మన మల్లన్న స్వామిది. సో మన మల్లన్న స్వామి గురించి మనం ఈరోజు వీడియో చూసుకుందాం. mallanna Swami temple మొత్తం మీకు చూపిస్తాను.
గుడిలోకి వెళ్ళే దారి అయితే ఇది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, గుడికి ఎదురుగా మా మహానంది అయితే కనిపిస్తుంది. సో గుడికి మనకు రైట్ సైడ్లో ఇక్కడ మన దేవుని పటాలు కూడా చూసుకోవచ్చు. గుడి ముందు గంటలు. సో స్వామివారికి ఎదురుగా ఉన్న నంది విగ్రహం చూడండి. సో ఇక్కడ ఉన్న ఏరియాలో ఇదే చాలా పెద్ద నంది. ఇక్కడ చూసుకోవచ్చు, నంది ఎదురుగా మనకు స్వామివారి ఆలయం కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది మల్లన్న స్వామి కళ్యాణ మండపం. సో స్వామివారి కళ్యాణం ఇక్కడే చేస్తారు. ఎవ్రీ ఇయర్ మన మల్లన్న స్వామి కళ్యాణం జరుగు కళ్యాణ వేదిక ఇదైతే. సో ఈ కళ్యాణ వేదికకు ఎదురుగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. సో ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. భక్తులు కూడా చాలా మంది వచ్చి ఇక్కడ స్వామివారిని వేడుకోవడం జరుగుతుంది. సో స్వామివారి ఆలయంలో ఒక పెద్ద మర్రి చెట్టుని కూడా మనం చూసుకోవచ్చు. సో ఆ మర్రి చెట్టుకు మన రుద్రాక్ష మాలలు అండ్ దేవుని పటాలు ఇలా చాలా ఉంటాయి. ఎందుకంటే భక్తులు స్వామివారికి మాలలు వేసినప్పుడు సో వాళ్ళ మాలలు తీసి ఈ చెట్టుకి ముడుపుగా కట్టి వెళ్తారు. సో స్వామివారు వేసిన సమయంలో ఆ రుద్రాక్షలు కూడా ఉంటాయి కదా. సో ఆ రుద్రాక్షలు కూడా మన ఈ చెట్టుకే కట్టి అలా మనసులో కోరుకున్న కోరికను తీర్చమని స్వామివారిని వేడుకుంటూ ఇక్కడ ముడుపులు అయితే కట్టడం జరుగుతుంది. సో రుద్రాక్షలు కూడా ఇక్కడ చెట్టు పైన వదిలేస్తారు. సో మనకు మీకు ఆ రుద్రాక్షలు కూడా ఒకసారి చూపిస్తాను, చూసుకోవచ్చు. సో భక్తులు స్వామివారు వేసినప్పుడు ఆ రుద్రాక్షలు ఆ స్వామివారి సన్నిధిలోనే ఈ మర్రి చెట్టు పైన వదిలేయడం జరుగుతుంది. సో ఇదంతా గుడి బయట ఉన్న విశాలమైన స్థలం.
సో మనకు ఆ కనిపిస్తున్న కొండపైనే స్వామివారు వెలిసిందని చెప్పేసి, సో ఆ వీడియో మీకు తర్వాత చూపిస్తా. సో ఇప్పుడైతే మనం ఒకసారి గుడి లోపల ఉన్న స్వామివారిని మనం చూసుకుందాం.
గుడి ముందు కాపలాగా మన మహానందిని అయితే ఏ టెంపుల్ ముందు అయినా మనం ఇలా ఉంచుతారు. సో నంది అనేది దేవునికి కాపలాగా ఉంచుతారు. సో గుడి లోపలికి పోయే ఎంట్రన్స్ అయితే ఇది. సో మనం గుడికి ముందు ధ్వజస్తంభం కూడా చూసుకోవచ్చు మనం, మన మల్లన్న స్వామి ధ్వజస్తంభం. సో చూడండి, మల్లికార్జున స్వామి ధ్వజస్తంభం ఇది. మనం చూస్తున్నది పాదరక్షలు. సో ఇలా గుడికి మధ్యలో ఉన్న మన గరుడ స్తంభం మనం చూసుకోవచ్చు. సో మనకు గరుడ స్తంభం వెనుక మహా చిన్న నంది కూడా చూసుకోవచ్చు. సో ఇవన్నీ ముడుపులు, స్వామివారికి ముడుపులు. కొత్తగా పెళ్ళి కావాలని, పెళ్ళైన వారు పిల్లలు కావాలని, సో వాళ్ళు సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి, వారి కష్టాలు తీర్చమని స్వామివారిని వేడుకుంటూ వాళ్ళ మనసులో ఉన్న కోరికను ఇలా స్వామివారికి ముడుపులుగా చెల్లించడం జరుగుతుంది. సో ఇలా చాలా భక్తులు వస్తారు ఎవ్రీ సండే అని, ఎవ్రీ సండే అనే కాకుండా ఎవ్రీ డే కూడా. సో సండే అయితే ఎక్కువ రష్గా ఉంటుంది. సో ఇక్కడ అన్నప్రాసన, పుట్టినరోజులు, అలాగే కాకుండా ఇష్టపడిన వారి పెళ్ళి కూడా జరుపుతారు ఇక్కడ. సో పెళ్ళిళ్ళు కూడా నార్మల్గా జరుపుతూనే ఉంటారు. ఫంక్షన్ హాల్లో అలా ఇలా కాకుండా ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. సో ఇక్కడ మనకు శంకర స్వామి అని స్వామివారు మనకు ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. సో ఆ స్వామివారిని కన్సల్ట్ అయితే మనకు అన్ని డీటెయిల్స్ అన్నీ చెప్తారు. సో శంకర స్వామి ఎప్పుడు మన గుడిలో గుడిలోనే ఉంటారు. సో ఈరోజు మన స్వామివారి కంటే ముందు మనమే వచ్చాము. సో అందుకే ఈ గుడి క్లోజ్ చేసింది. సో మన మల్లికార్జున స్వామి ఉయ్యాల తుట్టి మనం చూసుకోవచ్చు, స్వామివారి ఉయ్యాల తుట్టి.
మన మల్లికార్జున స్వామి ఉయ్యాల తొట్టి. సో లోపల ముడుపులు కూడా మనం చూసుకోవచ్చు. సో ఎంతమంది భక్తులు వస్తుంటారో మనం గమనించవచ్చు. సో ఇన్ని ముడుపులు గుడి చుట్టూ మనకు ముడుపులే కనిపిస్తున్నాయి. మన మల్లికార్జున స్వామి లాస్ట్ ఇయర్ పెళ్ళి జరిగిన పెళ్ళి దండలు, ఈ రుద్రాక్ష మాలలు అవన్నీ. సో మల్లన్న స్వామికి స్వామి మాలలు వేసినప్పుడు కూడా వాళ్ళ మాలలు వేసుకున్న రుద్రాక్షలు కూడా ఇక్కడ స్వామివారికి ముడుపుగా చెల్లించడం జరుగుతుంది. స్వామివారి గుడి లోపల మన విగ్రహాలను కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి మనకు. సో నెక్స్ట్ వీడియోలో ఈ విగ్రహాల పేర్లు, వీటి చరిత్ర మనకు అన్నీ చెప్తాను. సో స్వామివారి వాహనం కూడా మీకు కనిపించింది అనుకుంటా. సో ఈ గుడి లోపల ఉన్న విగ్రహాలు ఇప్పుడు మనం దగ్గరగా చూసుకోవచ్చు. స్వామివారి ఉయ్యాల తొట్టి. సో ఇక్కడ ఉయ్యాల తొట్టి కూడా కానుకగా చెల్లిస్తారు స్వామివారికి. సో మనం స్వామివారి వాహనం కూడా చూసుకోవచ్చు. స్వామివారి వాహనం అదే స్వామివారి వాహనానికి కూడా మన ముడుపులు చెల్లించడం చూసుకోవచ్చు మనం. సో మన ఏపూరు mallanna Swami temple ఇక్కడ చాలా ఫేమస్. సో లోపల చాలా విగ్రహాలు ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు అయితే చూపించలేకపోతున్నాను. శంకరస్వామి రానందువలన ఈ గుడి ఓపెన్ చేయలేదు. సో మీకు సైడ్ నుంచి చూపిస్తా చూడండి. స్వామివారి లోపట ఆలయం, స్వామివారి లోపల చాలా ఆలయంలో చాలా విగ్రహాలు ఉన్నాయి. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే శివలింగం చూసుకోవచ్చు. స్వామివారి సన్నిధిలో ఉన్న విగ్రహాలు ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మ్గా ఈ స్వామివారి వివరాల గురించి మన శంకర స్వామితో చెప్పిస్తాను. సో ఎందుకంటే శంకరస్వామి ఇక్కడ దాదాపుగా చాలా ఇయర్స్ నుంచి శంకరస్వామి ఇక్కడ ఆలయాన్ని చూసుకుంటున్నాడు. సో శంకరస్వామి అనే కాదు, శంకరస్వామి వాళ్ళ నాన్న తాత కూడా ఇక్కడే చెప్పారన్నమాట. అందుకే మనకు శంకరస్వామి ఈ మన మల్లికార్జున స్వామి గురించి చాలా తెలుసు. సో నెక్స్ట్ వీడియోలో మీకు కన్ఫామ్గా ఈ వీడియో మొత్తం చూపిస్తాను. సో ఇప్పుడైతే మన గుడి పక్కన ఉన్న శివుణ్ణి చూసుకోవచ్చు. లోపట ఉన్న శివుని విగ్రహం మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో వీళ్ళు శివుని పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళు దంపతులు. సూర్యాపేటలో వీళ్ళు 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 కోంటోళ్ళు. సో శివుని విగ్రహాలు తయారు చేస్తూ శివునికి భక్తుగా అలానే శిలలు అయిపోయారు అని చెప్పేసి మన చరిత్రలో కూడా ఉంది. సో వాళ్ళే వీళ్ళు. మన శంకరస్వామి పటువలు తయారు చేస్తున్నప్పుడు వాళ్ళ భక్తికి నిమగ్నమైపోయిన శంకరస్వామి వాళ్ళని అలానే శిలలుగా ఉంచాడు. సో మన శంకరస్వామికి ఎదురుగా ఉన్న భక్తురాల్ని కూడా మనం చూసుకోవచ్చు ఇక్కడ.
ఇప్పుడు మనం గుడికి వెనక భాగంలో ఉన్న శివశంకర స్వామి విగ్రహాన్ని కూడా మనం చూసుకుందాం. సో శివశంకర స్వామి దగ్గర కూడా మనకు ముడుపులు కూడా కడతారు. సో పిల్లలు లేని వారు పిల్లలు కావాలని చెప్పేసి ఉయ్యాలతోటి కూడా ఇక్కడ కడతారు. సో పక్కన ఉన్నది నాగులమ్మ. మనం నాగులమ్మను కూడా చూసుకోవచ్చు మన శంకర స్వామి విగ్రహం పక్కన. సో మీకు ఒకసారి శంకర స్వామిని దగ్గర నుంచి చూపిస్తా విగ్రహాన్ని. శివశంకర స్వామిని మనం చూసుకోవచ్చు. సో ఒక వేప చెట్టు కింద మన శివశంకర స్వామి విగ్రహాన్ని చూసుకోవచ్చు. దాని పక్కన మన నాగదేవతలు, జోడు నాగదేవతలను మనం చూసుకోవచ్చు.
జంట నాగపాములను కూడా చూసుకోవచ్చు మనం, నాగదేవతను కూడా.
సో ఇక్కడ పాలు పోయడం లాంటివి చేస్తారు. సో ఇది మా శివశంకర స్వామి విగ్రహం. సో పక్కన చూసుకుంటే మనం ఇది స్వామివారి పల్లకి.
ఇదే స్వామివారి కళ్యాణం. ఇప్పుడు స్వామివారిని తీసుకుపోయే పల్లకి,
సో స్వామివారిని పల్లకిలో తీసుకెళ్తారు.
ఉయ్యాల పల్లకి ఇదే స్వామివారిది.
సో మీకు స్టార్టింగ్లో చూపెట్టాను కదా కళ్యాణ వేదిక అని చెప్పేసి. సో స్వామివారి గుడి నుంచొని స్వామివారి కళ్యాణ మండపానికి తీసుకెళ్ళు పల్లకి ఇది. సో మన శివశంకర స్వామి పైన ఉయ్యాల తొట్టి కడతారని చెప్పాను కదా వాళ్ళ కోరికల కోసం. సో ఇక్కడ ఉయ్యాల తొట్టి కూడా మనం చూసుకోవచ్చు.
సో ఇప్పుడైతే మనం కొండ మీదకి వెళ్దాం. కొండ మీద స్వామివారి విగ్రహం అండ్ స్వామివారు పాదం చూడడానికి మనం అయితే పైకి వెళ్దాం. సో పైకి వెళ్ళే ముందు ఒకసారి ఇక్కడ మనం చెదబాయిని చూసుకోవచ్చు. సో చెదబాయిని ఇక్కడ దీంట్లో వాటరు ఎప్పుడైనా ఉంటాయి దీంట్లో. అదే ఇక్కడ ప్రత్యేకత, ఈ బావి ప్రత్యేకత. సో మనం కొండ మీదకి ఎక్కే ముందు కాళ్ళు చేతులు ఇక్కడే కడుక్కుంటారు. అండ్ భక్తులు ఇక్కడ స్నానాలు కూడా చేస్తారు. స్వామికి స్వామి మాలలు వేసినప్పుడు వాళ్ళు స్నానాలు ఇక్కడే చేస్తారు. పొద్దుగాల వచ్చి పూజ కోసం వస్తారు కదా. సో ఎర్లీ మార్నింగ్ ఇక్కడే స్నానాలు చేసి పూజ చేసుకొని వెళ్తారన్నమాట. సో మనం కొండ ఎక్కే ముందు అయితే ఒకసారి కాళ్ళు చేతులు కడుక్కొని కొండ మీదకి అయితే పోదాం.
సో ఇప్పుడైతే మనం గుట్ట మీద ఉన్న స్వామిని చూడ్డానికి అయితే పోతున్నాం. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇక్కడ స్వామివారి మనం పా స్వామివారి పాదం చూసుకోవచ్చు మనం. సో కొమురవెల్లి నుంచొని మన ఇక్కడి ఇక్కడికి కనుక ఒక అడుగు, సో ఈ నుంచొని మన శ్రీశైలానికి ఒక అడుగు, రెండు అడుగులకే స్వామివారు శ్రీశైలం పోయినారని చెప్పేసి మనకు చరిత్రలో కూడా చాలా ఉంది, మనం చూసుకోవచ్చు. సో స్వామివారికి ఇక్కడనే కొబ్బరికాయలు కొట్టి చూస్తాను. మనం ఒకసారి స్వామివారి పాదాన్ని చూసుకుందాం.
స్వామివారి పాదం దగ్గరనే ఇక్కడ పసుపు కుంకుమలు, ఊది కడ్డీలు మరియు కొబ్బరికాయలు ఇక్కడనే స్టార్టింగ్లోనే కొడతారు. సో మనం చెప్పుకున్నాం కదా, కొమరవెల్లి నుంచోని ఇక్కడికి ఏపూరి కొండ మీద ఒక అడుగు, ఏపూరి కొండ మీద నుంచోటి శ్రీశైలానికి ఒక అడుగు అని చెప్పేసి. సో మనం అయితే కొండపైన ఉన్న స్వామి గుడికి అయితే వెళ్దాం. కనిపిస్తుంది కదా, అదే స్వామివారి గుడి. స్వామివారు వెలిసింది ఇక్కడనే. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, భక్తులు వాళ్ళ కోరికల కోసం తీరొక్క తీరుగా కోరికలు కోరుకొని ఎలా ఒక రాయి మీద రాయి ఎలా పెట్టేశారో చూసుకోవచ్చు మనం. సో భక్తులు ఎవరి కోరికలు వాళ్ళు తీరాలి అని చెప్పేసి స్వామివారికి రాయి మీద రాయి పెట్టి వాళ్ళ కోరికనైతే ఇలా కోరుకుంటారు. సో మనం కూడా మన యూట్యూబ్ ఛానల్ ఓకే కావాలి, సక్సెస్ఫుల్గా అవ్వాలి అని చెప్పేసి నేను ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలి అంటే మీ సపోర్ట్ నాకు కావాలి, అలాగే స్వామివారి దయ కూడా కావాలి అని చెప్పేసి నేను నా మనసులో కోరుకున్న కోరిక అయితే ఇది. సో మనసులో కోరుకున్న కోరికలు ఇలా బయటికి చెప్తే అవుతాయో లేదో అని చెప్పేసి అంటారు. సో నాకు మీ దీవెనలు ఉన్నంతకాలం, ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉన్నంతకాలం నేను ఇలానే ముందుకెళ్తూ మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని చెప్తున్నాను. సో దూరం నుంచి మనం ఒకసారి చూసుకోవచ్చు స్వామివారి ఆలయాన్ని.
సో స్వామివారి ఆలయం వెనుక భాగం ఇది. చూడండి, మీకు చెప్పాను కదా, ఒక బండ సగభాగం బయట ఒక సగభాగం లోపలికి ఉండేలా గుడి కట్టారు. ఆ పెద్ద బండ కిందనే స్వామివారు వెలిసింది. సో చూసుకోవచ్చు, మనకు క్లియర్గా కనిపిస్తుంది ఒక పెద్ద బండ. ఆ బండ సగభాగం లోపలికి కనిపిస్తుంది కదా మీకు, సారీ బయటికి అయితే ఉంది సగభాగం. సో మిగతా సగభాగం లోపల ఉంటుంది. సో ఇప్పుడైతే మనం గుడిలోకి వెళ్ళి స్వామివారిని చూసేసుకుందాం. సో నేనైతే చూడగానే చాలా భయం వేసింది స్వామివారిని చూడగానే. ఒకేసారి ఒక పెద్ద మనిషి ఎదురుగా నిలబడ్డట్టే అనిపించింది నాకైతే. స్వామివారి రూపం, స్వామివారి కళ్ళు, స్వామివారి కోరమీసాలను చూసి నేనైతే ఒళ్ళు జలపురిచ్చింది అంటారు కదా, సో అలానే అనిపించింది నాకైతే. మనం ఇక్కడ చూసుకోవచ్చు స్వామివారిని. సో చెప్పాను కదా, సగభాగం లోపటికి, ఆ బండ సగభాగం లోపటి, ఆ బండ కింద స్వామివారు వెలిశారు. చూడండి స్వామివారి మహిమలు, మన మల్లికార్జున స్వామివారి మహిమలు మనం చూసుకోవచ్చు. స్వామివారు ఓ పెద్ద నాగ పడిగతో, ఆ పడిగ కింద పెద్ద పెద్ద కళ్ళతో కోరమీసాలతో మన మల్లికార్జున స్వామి రూపం చూసుకోవచ్చు. మన మల్లికార్జున స్వామి అయితే మనం దగ్గర నుంచి చూసుకుందాం. చూడండి స్వామివారి ప్రత్యేకత, స్వామివారు వెలిసిన స్థలం చూడండి. ఆ బండ కింద చిన్న చెరికలో స్వామివారి విగ్రహాన్ని మనం చూసుకోవచ్చు. సో ఇంతకుముందుకు ఈ గుడి అయితే ఇలా లేదు, ఒక బండ ఒకటే ఉన్నది. ఆ బండ కింద మాత్రమే స్వామివారి రూపం కనిపించేది. సో ఈ మధ్యలోనే స్వామివారికి గుడి కట్టడం జరిగింది. సో మనం కూడా స్వామివారిని అయితే వేడుకుందాం. సో ఇది మా ఏరియా పక్కలోనే ఉంటుంది, కానీ నేను ఎప్పుడూ చూడలేదు. సో స్వామివారు అయితే నన్ను ఇలా రప్పించుకున్నారేమో అనిపించింది నాకైతే. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి స్వామివారిని అయితే కోరుకుంటున్నాను. సో మన మల్ల మల్లన్న స్వామి దయ ఉంటే మనం అందరం చాలా చల్లగా బతకొచ్చు, మన కష్టాలన్నీ తీరిపోవాలని చెప్పేసి.